అగో అక్క, ఇప్పుడే వత్తుల్లా?
ఆ, ఇప్పుడే వస్తున్నాం రా.
ఇవాళ రాకెట్ల పండుగ, మీ చెల్లి వస్తుంది. వందల వేలు పెట్టినావు అనుకున్నా ఇంట్లోకెళ్ళి వీక్తా.
ఏయ్, అది వచ్చేదే సంవత్సరం ఒకసారి, ఊకే పెడతాం మనం. ఊకొడితే నాకు అర్థం కాదు.
ఇప్పుడే వస్తున్నావారా? మొత్తం అచ్చుడే బంద్ చేసిండు కదరా.
ఆ, ఇప్పుడే వస్తున్నాం అక్క. అన్నయ్య.
అగు చెల్లి వచ్చిరాయే. దా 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 అల్లుడు, దా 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 దా, ఎడకెడక్ దా రా రే.
వదినా, మంచున్నావా?
ఏదో గిట్లున్నాం.
పొలాలు నాట్లేసుడు అయినాయి?
అయిపోయినాయి.
బావ మంచిగా ఉన్నాడా మరి? ఎందుకు రాలే మరి బావ?
ఆ, ఈ పిల్లగాడు అన్ని తీస్తుండేంది? ఏ పిల్లగా, అన్ని ఎందుకు ముడుతున్నావు? ఇటీ అన్న ఛార్జింగ్ గడిచిపోదా? అన్ని ముడుతుండు, అంత అవమానం చేస్తుండు పిల్లగాడు.
అన్నయ్య, రాగడత కూసోయే.
ఆ, సరేరా.
చెల్లె కూసో, కట్నం పెడతా.
సరే సరే, పోయే.
ఏయ్, ఒకసారి ఇట్రా.
ఏంటిదే? చెల్లె కూసో, నేను మళ్ళీ వత్తా.
ఏ సరే, పోయే.
ఏంటిది?
ఆవుగాని ఇప్పుడు ఏం పెడతావు కట్నం?
అగో, ఏం పెట్టుడు అంటున్నావు? మొన్నటి 5,000 ఏవి?
ఆ? 5,000? అవి మా అన్నలకు బట్టలు పెడతాను ఉంచుకున్నా, అవి నేను ఇయ్యా.
ఆ? మా చెల్లెకేం పెట్టాలా మరి ఇప్పుడు?
మా వాళ్ళు పెట్టిన చీర ఉంది, అది నాకు నచ్చలే, అదే పెడదాం.
అంటే నీకు నచ్చింది మా చెల్లెకి పెడతావా నువ్వు?
బాగా ఓవర్ మాటలు అవుతున్నాయి నీవి.
నచ్చితే నచ్చని, లేకపోతే లేదు. నువ్వు గిట్ట నన్ను కాదని 5,000 పెట్టినావు అనుకో, నేను మందు తాగి సత్తా. ఛీ, ఎప్పుడు మా కొంప మీనే వాడు సత్తది.
దానా ఇంత పోదాం ఇంటికి.
అగో వదిన, పోతున్నా వద్దా? చీర పెడతా కూసో.
నేను మా అన్న ప్రేమ కోసం వచ్చినా కానీ నీ సొమ్ము కోసం రాలే నేను. ఎప్పుడైతే నీకు మా అన్నకు పెళ్ళైందో అప్పుడే మా అన్న చెల్లెల బంధుత్వాలు తెగిపోయినాయి. దారనాన్ని పోదాం.
అన్న మనవాడురా, వదిన మనదవదురా.
ఏ చెల్లె కూడా తన అన్న సొమ్ము కోసం ఆశించదు.
ఏ కన్ను గుట్టిందో మందు పెట్టిందో రమణీయ సిరిమల్లెలో, మాయన్న మారిండే రమణీయ సిరిమల్లెలో.